అసలు జీవితాంతం కలిసి ఆనందంగా అన్యోన్యంగా ఉండాలి అని అంటే ఆ వధువు యొక్క మానసిక స్థితి ఎలా ఉండాలంటారు?
ఒక కుటుంబం నుంచి మరొక కుటుంబానికి నువ్వు వెళుతున్నావు, అక్కడ భిన్న మనస్తత్వాలు ఉంటాయి. ఒక తల్లి కడుపున పుట్టినటువంటి బిడ్డలే ఒక స్వభావంతో ఉండరు. ఐదుగురుంటే ఐదుగురు ఐదుగురు స్వభావాలు, ఇద్దరుంటే ఇద్దరు భిన్న దృక్పథాలు, భిన్న స్వభావాలు ఉంటాయి. అలాంటిది మరొక కుటుంబంలోకి వెళుతున్నప్పుడు ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తులు కూడా భిన్న భిన్న స్వభావాలు, భిన్న భిన్న అలవాట్లు, పద్ధతుల్లో ఉంటారు. వాళ్ళని తెలుసుకుని దానికి తగినట్టుగా వ్యవహరించడం అనేది మనకు పూర్వీకులకు తెలిసి ఉండేది. మా మా మరిదికి ఇది ఇష్టం, మా తోటికోడలికి ఇది ఇష్టం, తోటికోడలి పిల్లల్ని కూడా తన పిల్లలుగా భావించి పెంచుకోవడం, ఒకరినొకరు ఆదుకోవడం.
అవును,
ఏమ్మా అన్నయ్యకి కష్టం వస్తే తమ్ముడు ఉంటే ఉమ్మడి కుటుంబాలు అలా ఒకరినొకళ్ళు అర్థం చేసుకుని ఒకరినొకరు ఆదుకుంటూ ఒకరి కష్టంలో ఒకరు పాలు పంచుకుంటూ ఉండేవారు. ఇప్పుడు ఇద్దరే పిల్లలు ఉంటున్నారు, వరుసలు కూడా తగ్గిపోయి పెద్దమ్మలు లేరు, పినతల్లులు లేరు, మేనమామలు లేరు, బాబాయిలు లేరు, పెదనాన్నలు లేరు, వరుసలు కూడా పోయాయి. అసలు జీవన విధానంలోనే పెనుమార్పులు వచ్చేసాయి ఇప్పుడు. అందుకని ప్రతిదీ డబ్బుకు లంకి పెడుతున్నారు. పెద్ద పెద్ద భవనాలు కట్టుకోవాలి, పాష్గా ఉండాలి, ఇంటిని ఒక మ్యూజియంగా మార్చేసుకోవాలి. ఆ ఇల్లు నచ్చలేదంటే మళ్ళీ ఇక్కడ మార్చేసి ఇంకో ఇంట్లోకి వెళ్ళి ఇంకోటి కొనేస్తున్నారు. అలా అయిపోతుంది జీవితాలు. డబ్బుకు ఇస్తున్నంత ప్రాధాన్యత జీవితానికి ఇవ్వడల్లా. అందుకని ఆ అవతల వ్యక్తులతో కూడా శృతి కలుపుకొని జీవించుకోవాలి అంటే ముందు మనం నేర్చుకోవాల్సింది మాట, వాక్కు.
మాట.
అవతలి వ్యక్తితో ఎలా మాట్లాడితే అవతలి వ్యక్తులు మనం పరివర్తన తీసుకురాగలమో, అవతలి వ్యక్తిని మనగా ఎలా చేసుకోగలమో అనేటు ఆ ఇంటి ఇల్లాలికి కనుక తెలిసి ఉంటే ఆ ఇల్లు స్వర్గం అమ్మా, స్వర్గం. ఇది నేను కుటుంబాల్లో చూశాను, మా కుటుంబాల్లో.
నేను మిమ్మల్ని అదే అడుగుదాం అనుకున్నాను. మీరేమో చక్కటి సంప్రదాయము తెలుగు, అసలు మీరు తెలుగు ఇంత బాగా ఇంత స్పష్టంగా చాలా చక్కగా రాయటము, ఉచ్చారణ చేయటం, మీ ఇంట్లో ఎవరైనా ఉన్నారంటే పూర్వీకులంతా?
మా నాన్నగారి భాష చాలా బాగుండేదమ్మా. మా తాతగారులు వాళ్ళందరూ కూడా చక్కగా రామాయణ భారతాలు గొంతెత్తి బ్రహ్మాండంగా పద్యాలు చదవటం, మా మేనత్తగారులు వాళ్ళందరూ ఏర్పేడు స్వామి దగ్గర శిష్యులుగా చేరడం, అది అది పరంపరగా మా ఇంట్లో నాన్నగారి నుంచి వచ్చినటువంటి సంస్కృతి.
ఓహో, మీ శ్రీవారు కూడా భాష కాని భాషా సంప్రదాయం మీకు జీవిత భాగస్వాములు అయ్యారు. మీరు స్టార్టింగ్ ఎలా సర్దుకున్నారు?
సర్దుకున్నాను. హిందీలో మాట్లాడేవారు వాళ్ళు, మా అత్తగారు వారు హిందీలో మాట్లాడితే నేను తెలుగులో సమాధానం చెప్పేదాన్ని. అలా అలా వారికి కొంచెం తెలుగు తర్వాత తర్వాత నేర్చుకున్నారు, మాట్లాడటం అడ్జస్ట్ అయిపోయాం.
ఈ సర్దుబాటులు అనేవి మనకు స్వతహాగా ఉండాలంటారు కదా, ఒకరు చెప్తే వచ్చేవి కాదు.
తప్పకుండా సర్దు సర్దుబాటుతో పాటు సరిదిద్దుకోవడం కూడా తెలియాలి మనకి.
ఓ,
ఎలా సరిదిద్దుకుంటాం దాన్ని? మన ప్రవర్తన ద్వారా సరిదిద్దుకోగలం.
హుహు.
అవతల వ్యక్తుల పరివర్తన తేవాలి అంటే మన ప్రవర్తన అతనికి సమాధానం.
హ్మ్.
ఇవాళ కాకపోయినా రేపటికైనా మారుతారు. ఎంతటి దుర్మార్గుడైనా సన్మార్గానికి తల వంచవలసిందే.
కొంతమంది చాలా లాజికల్‌గా డీల్ చేస్తూ ఉంటారు అన్ని ఇష్యూస్.
ఎస్, అవసరం.
అదే అవసరం అంటారా?
టు మేనేజ్ చేయాలి కదా. రామాయణంలోనూ చూడు, ఆంజనేయుడు మాట్లాడి ఇవన్నీ కూడా లాజికల్గా ఎలా మాట్లాడి అవతల వాడిని ప్రసన్నం చేసుకుని సాధించాడు. మేనేజ్మెంట్ స్కిల్స్ అంటారే,
హ్మ్.
కమ్యూనికేషన్ స్కిల్స్ అంటారే, అదే కమ్యూనికేషన్ స్కిల్ అంటే అదే మేనేజ్మెంట్ స్కిల్ అంటే నేర్పరితనం అంటారే.
హ్మ్. హ్మ్.
రాముడిని చూసి నేర్చుకోవాల్సింది ఓర్పు, కృష్ణుడిని చూసి నేర్చుకోవాల్సింది నేర్పు.
ఓహ్!
అది ఓర్పు, ఇది నేర్పు. కృష్ణుడు కూడా మాటలతోనే అవతల వాడిని జయించేసేవాడు. అది తెలిసి ఉంటే ప్రతి జీవితం హాయిగా ఉండొచ్చమ్మా. కలుపుకుపోయి మాట్లాడగలగడం చేత కావాలి. ఏదో ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంది చూడు, పెద్దవాళ్ళు ఆ రోజుల్లో కాలం మీ అబ్బాయి మీ అబ్బాయి అంటూ ఉండేవారు.
హ్మ్.
ఇప్పుడు అంటలేదుగా, మీ అబ్బాయి అత్తయ్య అనేవారు అత్తగారిని.
అవును.
అమ్మ నా అబ్బాయే కదా అని సంతోషం ఆవిడకుంటుంది. ఇప్పుడు అలా అంటలేదుగా, ఇప్పుడు పిల్లలు పేరు పెట్టి పిలిచేసి వెళ్ళిపోతున్నారు.
పేరు పెట్టి పిలుస్ ఆ!
అదే దాన్ని ఏమంటారు, అదే మేనేజ్ చేయటం. మీ అబ్బాయే, మీ అబ్బాయి తర్వాతే నాకు భర్త అయ్యాడు అనేది ఆవిడకు గుర్తు చేస్తూ ఉంటే ఆవిడ సంతోషపడుతుంది. అట్లా అనమాట. అంటే ఆ మాట్లాడటం శ్రీకృష్ణుడు కూడా తన ఇష్ట భార్యలకి తలుపుకొట్టి ఎవరికి ఏది ఇష్టమో ఆ సబ్జెక్ట్లో మాట్లాడేవాడు.
మరి ఇంత నేర్పరితనమున్న శ్రీకృష్ణుడు మరి స్త్రీలోలుడు అన్న అపనిందకి ఎందుకు గురయ్యారంటారు?
చ చ ఎవరు చెప్పారమ్మా స్త్రీలోరుడా?
హ్మ్. హ్మ్.
ఇదే మన శాస్త్రాలను వక్రీకరించి అర్థాలే మార్చి తగలబెట్టారు సినిమా వాళ్ళు మరింతగా ఘోరంగా.
అసలు శ్రీకృష్ణుడు అంటే స్త్రీలోలుడు.
ఆయన అస్ఖలిత బ్రహ్మ అస్ఖలిత బ్రహ్మచారి. ఆ గోపికలందరూ ఒకప్పటి మునులు. సమాజం మమ్మల్ని వెలివేస్తుందేమో, నా నరకాసురుడు మమ్మల్ని బాధ పెట్టి ఇందులో పెట్టాడు కదా, బయటకు వస్తే మమ్మల్ని ఏమైనా అంటే ఏం పర్వాలేదు, నేను చిటుకున వేలు అందిస్తున్నాను, మీ రక్షణ భారం నాది అని చేయబట్టుకుని తీసుకుని వాడు ఏ పురుషుడైనా అంటాడు ఆ మాట? అది నేర్చుకోమను స్త్రీల గురించి సమాజంలో అనేవాళ్ళని.
ఆ ధైర్యం ఇచ్చాడంటారు కృష్ణుడు.
ఎవరికి వాళ్ళే కోరి తనని నువ్వే కావాలని వరించి వచ్చిన వాళ్ళే శ్రీకృష్ణుడు యొక్క రాధ కృష్ణులది అమరమైనటువంటి ప్రేమ, అనంతమైనటువంటి ప్రేమ రాధాకృష్ణులది. ఏమ్మా మిగతా వాళ్ళందరూ తమను కోరి వచ్చారు, కృష్ణుడు నువ్వే కావాలి భర్తగా ఉండాలి మాకని.
రాధే కావాలని రాధ దగ్గరికి కృష్ణుడు వెళ్ళారు వెళ్ళేవారట.
అలా అనంతమైనటువంటి ప్రేమ, అది ప్రేమకు సంకేతంగా అమ్మా.
హ్మ్.
ప్రేమ ఈ సృష్టిలో ఉన్న మొత్తం ప్రేమకి ప్రతీక రాధ, అది చూపించాడు అక్కడ. రాధ అంటే ప్రేమ, ప్రేమ అంటే రాధ అంటే. ఏ ప్రేమ ఈ సినిమాలో చూపించే ప్రేమ కాదు అది.